జై బలో వాసవి మాతాకు. మన ఆర్యవైశ్యుల ఆహ్వానం మేరకు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మన అమ్మవారిశాలకు ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు బిసి జనార్దన్ రెడ్డి గారికి, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు, విలేకరులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు మరియు దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా జనార్దన్ రెడ్డి అన్న గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరినీ కూడా తన కుటుంబ సభ్యులుగా భావించేటువంటి వ్యక్తి. ఆయన మన ఆర్యవైశ్యులతో కలిపి కూడా ఎన్నో వ్యాపారాలు చేశారు. మన ఆర్యవైశ్యులు అత్యున్నత స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి మన బిసి జనార్దన్ రెడ్డి గారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము 20 ఇల్లు కావాలన్నా అని పోయి అడిగితే, 20 ఇల్లు కాదు, మీ ఆర్య వైశ్యులకు ఎన్ని కావాలనో అన్ని ఇల్లు శాంక్షన్ చేపిస్తా అని చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి జనార్దన్ రెడ్డి గారికి మనం స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మన జనార్దన్ రెడ్డి అన్నగారు అయితేనేమి, ఇందిరమ్మక్క గారు అయితేనేమి, మన జనార్దన్ రెడ్డి గారు రాజకీయంలోకి రాకముందు కూడా బనగానపల్లె పట్టణ వాసులు బాగుండాలా, నీటి కొరత ఉన్న సందర్భంలో వాళ్ళ చేను 8 ఎకరాలు కూడా బీడు పెట్టుకొని మన పట్టణానికి నీళ్లు అందించడం జరిగింది. అంతేకాదు, బీసీ రాజారెడ్డి గారు గోర్లగుట్ట దగ్గర కూడా మనకేం ఓట్లు రావు, మన కాన్స్టిట్యూషన్ కూడా కాదు, అయినా అక్కడ వాటర్ ప్లాంట్ నిర్మించి మన ప్రజల కోసం ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి బీసీ కుటుంబంలో మనమందరం కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. రాబోయే కాలంలో కూడా బిసి జనార్దన్ రెడ్డి గారు మన ఆర్య వైశ్యులను ఎంతో ఉన్నతంగా చూస్తారు, చూడాలని కోరుకుంటూ ఆ వాసవి మాత బిసి జనార్దన్ రెడ్డి కుటుంబాన్ని, మన ఆర్యవైశ్య కుటుంబాలను చల్లగా చూడాలని కోరుకుంటూ జై బలో వాసవి మాతాకు. అలాగే.